మామూలుగా స్టార్ హీరోల విషయాల్లో కమ్బ్యాక్, సెకండ్ ఇన్నింగ్స్ పదాలు సాధారణంగా వినిపిస్తూ ఉంటాయి. ఏదైనా గ్యాప్ వచ్చినప్పుడు లేదా వరుసగా ఫ్లాప్లు చూసినప్పుడు మీడియా వర్గాలు ఈ పదాలను వాడతాయి. కానీ balakrishna మాత్రం తనకిది వంటబట్టదని తేల్చి చెప్పేశారు. aditya 369 April 4 re release కాబోతున్న సందర్భంగా హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి ఆయన విచ్చేసి పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. సెకండ్ ఇన్నింగ్స్ తనకు తెలియదని, విజయవంతమైన సినిమాలు 3 సార్లు MLA, unstoppable show, cancer hospital ఇలా అన్నీ చేసుకుంటూ వచ్చానన్నారు. కొడుకుని మనవణ్ణి అందరినీ మెప్పిస్తూ ఇప్పటి 2 జనరేషన్లకు కనెక్ట్ అయ్యేలా అన్ని జోనర్లలో చిత్రాలు చేయటం నాన్న నుంచి అందుకున్న స్ఫూర్తిగా చెప్పుకొచ్చారు. మాయాబజార్, సీతారామ కళ్యాణం, శ్రీకృష్ణ పాండవీయం లాంటి క్లాసిక్స్ సరసన aditya 369 ఉంటుందని, ప్రయోగాలకు ఎప్పుడూ ముందుండే తనకు ఈ సినిమా గొప్ప అనుభూతిని మిగిల్చిందని వివరించారు. భైరవ ద్వీపంలో కురూపి లాంటి సాహసవంతమైన పాత్రలను పోషించడానికి కారణాలు వివరించారు. అంతేకాదు, aditya 369 sequel త్వరలోనే ప్రారంభమవుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగేది లేదని ప్రత్యేకంగా నొక్కి చెప్పారు.